గవర్నమెంట్. సో ఎవరైనా రైతులు రైతులు కానీ మరియు ప్రజలు కానీ వారికి రైస్ కార్డ్స్ లేకపోతే మీరు వెంటనే సచివాలయం దగ్గర, అంటే కొత్తగా పెళ్ళిళ్ళయి కుటుంబాలు ఫామ్ అయిన వాళ్ళు, లేకపోతే ఏదైనా కారణాలతో ఇప్పటి వరకు రైస్ కార్డ్స్ తీసుకుని వారు ఎవరైనా ఉంటే మీరు రైస్ కార్డ్స్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అప్లై చేసుకోవడం ఎంత ముఖ్యమో అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవడం అంతకన్నా ఇంపార్టెంట్. యాక్చువల్గా చాలామంది జనాలు రైస్ కార్డ్స్కి అప్లై చేసుకొని ఈకేవైసీ చేసుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళ యొక్క వర్క్స్ మీద, పనుల మీద వేరే చోటికి వెళ్ళిపోవడం అలా జరుగుతుంటుంది. సో మీరు ఈకేవైసీ కానీ చేసుకోలేకపోతే మీ యొక్క రైస్ కార్డ్స్ అనేది మనకు మాకు ఆన్లైన్ లాగిన్లో అప్రూవ్ చేయడానికి రాదనమాట. అందుకు ప్రజలందరూ దీన్ని గమనించి ముఖ్యంగా రైస్ కార్డ్స్ అప్లై చేసుకుంటానే డిజిటల్ అసిస్టెంట్ దగ్గర కానీ, లేకపోతే మా విఆర్ఓ దగ్గర కానీ, లేకపోతే పంచాయత్ సెక్రటరీ దగ్గర కానీ మీరు ఆ డివైస్ అందుబాటులో ఉన్న చోట ఈకేవైసీ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో ఈ విధంగా ఇప్పటి వరకు మన మండలంలో మేము ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వరకు, అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు మనము రైస్ కార్డ్స్ కోసం అప్రూవ్ చేయడం జరిగింది. ఈ రైస్ కార్డ్స్ అన్నింటినీ కూడా గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారము ఒక డిజిటలై డిజిటలైజేషన్ కార్డు మీకు ఆగస్టు ఫిఫ్టీన్ తర్వాత ప్రొవైడ్ చేయబోతున్నది గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో ఒక స్మార్ట్ కార్డ్ లాగా మేము ప్రొవైడ్ చేస్తాము రైస్ కార్డ్స్కి. అదేవిధంగా రేషన్ షాప్స్కి గతంలో యాక్చువల్గా మనకు ఎండియూ వెహికల్స్ ద్వారా మనకు రేషన్ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు మా డిపార్ట్మెంట్ తరఫున, సివిల్ సప్లైస్ తరఫున. సో ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వారి స్థానంలో కొంతమంది సిక్స్టీ ఫైవ్ ఏజ్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో government so twenty fifth twenty fifth తేదీ నుంచే సో యాక్చువల్గా మనకి ఏంటంటే ఈ లిస్ట్ అనేది మనకు పైనుంచి కమ్యూనికేట్ అయింది. యాక్చువల్గా ఈపీడిఎస్ లాగిన్లోనే ఒక్కొక్క డీలర్ పరిధిలో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు, సో ఫిజికల్లీ టోటల్గా హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి సంబంధించిన ఒక లిస్ట్ కమ్యూనికేట్ జరిగింది. ఆ లిస్ట్ ప్రకారం మనం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఎవరన్నా ఆ లిస్ట్లో కానీ కవర్ కాకపోతే వాళ్ళు కన్సర్న్ డీలర్ దగ్గరకు వెళ్ళి ఈ విధంగా మాకు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉంది, సో మాకు ఎవరు లేరని చెప్తే వాళ్ళని కూడా మనం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద కన్సిడర్ చేసి ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఒకటో తేదీ వరకు ఫస్ట్ ప్రయారిటీ కింద వాళ్ళకే డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పింది గవర్నమెంట్. సో దీన్ని కూడా మేము పరిగణలోకి తీసుకుంటాము. సో అదేవిధంగా అన్నదాత సుఖీభవ యాక్చువల్గా చాలామందికి మనకి రీసర్వే జరిగిన గ్రామాలలో సో జాయింట్ ఎల్పిఎమ్స్ ఉండడం వలన చాలామందికి అన్న అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తించకుండా పోయింది. సో అందుకు గౌరవ కలెక్టర్ మన రాజకుమారి గణియా గారు మా డిపార్ట్మెంట్కి ఒక స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ అన్నదాత సుఖీభవలో ఒకవేళ జాయింట్ ఎల్పిఎం మేము వాళ్ళు అప్లై చేసుకొని వాళ్ళ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి మేము సబ్ డివిజన్ చేసేసరికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ సమయం లేకుండా డైరెక్ట్గా వాళ్ళ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి ఒక సర్టిఫికేట్ లాంటిది ఇష్యూ చేయండి. ఆ సర్టిఫికేట్ బేస్ చేసుకొని వాళ్ళకి అప్లై చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. తద్వారా వాళ్ళ ఆ పథకం పథకం కోల్పోకుండా జరుగుతుందని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. ఆ విధంగా మనం అన్నదాత సుఖీభవ కింద దాదాపుగా ఒక రెండు వందల మందికి మనము మాన్యువల్గా మనం సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకు అప్లై చేసుకునే విధంగా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ తల్లికి వందనం. సో తల్లికి వందనం కూడా అంతే. యాక్చువల్గా ఎవరైతే ఉన్నారో వీళ్ళు విద్యార్థులు, వీళ్ళకు పర్లేదు.
సో వాళ్ళకు కూడా మనము మాన్యువల్గా ఇచ్చినాం సర్టిఫికేట్స్. సో మనకి ఈ అన్నదాత సుఖీభవలో కూడా ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకున్నారు. ఒకవేళ ఏదైనా రిమార్క్స్ ఉండేవి మాకు తహసీల్దార్ లాగిన్కి వచ్చినాయి. ఆ ఆ రిమార్క్స్ ఉండేవి మేము ఎంఈఓ గారు వెరిఫై చేసి దాదాపు ఒక వన్ థర్టీ మెంబర్స్కి మేము మళ్ళీ వాళ్ళకి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. సో ఇంకా ఎవరైనా కానీ వారికి ఏమైనా ఈ రెండు తల్లికి వందనం కానీ అన్నదాత సుఖీభవ కానీ కేవలం మా యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ వల్ల వాళ్ళకి పథకం వర్తించకపోతే గ్రీవెన్స్ రైజ్ చేసుకుంటే వాళ్ళకి మనం మళ్ళీ మనం సర్టిఫికేట్ ప్రొవైడ్ చేసి వాళ్ళకు ఆ పథకానికి అర్హులయ్యే విధంగా అవకాశం కల్పిస్తామని తెలియజేస్తున్నాను ఇందు మూలంగా. అదేవిధంగా జాయింట్ ఎల్పిఎంస్, ఈ రీసర్వే జరిగిన గ్రామాలలో కొన్ని చోట్ల సమస్యలు ఉన్న చోట్ల జాయింట్ ఎల్పిఎంస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా రైతులు హాజరు కాని సందర్భాల్లో మనం జాయింట్ ఎల్పిఎంస్ పెట్టడం జరిగింది. సో జాయింట్ ఎల్పిఎంస్ ఇంతకుముందు స్ప్లిట్టింగ్ చేయడానికి ఛార్జెస్ ఎక్కువగా ఉండింది. సో అందువల్ల కొంతమంది అప్లై చేసుకోలేకపోయారు చాలామంది రైతులు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ రీసెంట్గా మనకు జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారంగా ఎవరైతే ఇంతవరకు అంటే one time fee exemption first time apply చేసుకున్న వాళ్ళకి సో ఫీ ఎగ్జామ్షన్స్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. అందులో భాగంగా మనం డిసెంబర్ వరకు, ఈ సంవత్సరం డిసెంబర్ వరకు మనం వన్ టైం ఫీ ఎగ్జామ్షన్ కింద ఉచితంగా జాయింట్ ఎల్పిఎంస్ మనం డివైడ్ సబ్ డివిజన్ చేసి రైతులకు రైతులకు అందిస్తామని తెలియజేస్తున్నాము. సో అదేవిధంగా ఇనామ్ ల్యాండ్స్కి ఫ్రీ కోల్ ల్యాండ్స్కి సంబంధించి చాలామంది రైతులు ఇనామ్ ల్యాండ్స్ ఉండడం వలన, ఇనామ్ మేడ్ ఫ్రీ కోల్ అవ్వడం వలన, అసైన్మెంట్ మేడ్ ఫ్రీ కోల్ అవ్వడం వలన వారికి రిజిస్ట్రేషన్ పొందడంలో కానీ కొన్ని రకాల ఇబ్బందులు తలెత్తడం జరిగింది. సో వీటికి సంబంధించి గవర్నమెంట్ ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేసింది. సో ఈ కమిటీ ద్వారా రానున్న రెండు నెలల్లో దీనికి సరైన పరిష్కారం చూపిస్తామని తెలియజేయడం జరిగింది. దీనిని సో రైతులు అందరూ మండల లెవెల్ ఆఫీసర్స్ గమనించవలసిందిగా తెలియజేస్తున్నాము. అట్లే రీసర్వే, సో రీసర్వేలో భాగ భాగంగా మనం కడమ కడమనగామ గ్రామం మనకు పైలట్ కాలేజ్ పైలట్ విలేజ్గా తీసుకోవడం జరిగింది. చేస్తా ఉన్నాము. గతంలో ఇనామ్ ల్యాండ్స్ యాక్చువల్గా మనకి గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం ఏం చెప్పారంటే ఆర్ఎస్ రీసర్వే డేటా ఎంట్రీ చేసే సందర్భంలో ఇనామ్ ల్యాండ్స్ పెట్టమని చెప్పారు. కానీ ఆ ఇనామ్ ల్యాండ్స్ ఏవైతే మనకు రీసర్వేలో మీకు వచ్చిన్నాయో వాటిని మళ్ళీ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే గతంలోనే ఇనామ్స్ అబాలిషన్ అయిపోయాయి కదా, ఈ ఇనామ్ ల్యాండ్స్ సందర్భంలో లేకపోతే రైతులు ఎవరైనా కొనుక్కోవాలనుకున్న సందర్భంలో ఇనామ్ ఉండడం వల్ల వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం లేదు. సో ఈ పరిస్థితిని మనం ఓవర్కమ్ చేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ మళ్ళీ ఆన్లైన్ ఆప్షన్ ఇచ్చింది. సో ఇనామ్ నుంచి మళ్ళీ పట్టాగా మార్చు. సో ఇది సో ఇది ఫస్ట్ ఇనాము మార్చి మళ్ళీ పట్టాగా మార్చి ఇది కొంచెము పని ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇప్పుడు రీసర్వే కడమకాలం ఏదైతే జరుగుతుందో చాలా వరకు ఇనామ్ ల్యాండ్స్ అంటే ఈ కుమ్మరి, మంగలి, చాకలి, వడ్రంగి ఇవి కాకుండా జనరల్ సర్వీస్ ఇనామ్స్ ఏవైతే ఉన్నామో వాటిని పట్టాగా మార్చండి అని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో దాని ప్రకారం ఈసారి ఎక్కువ రైతులకు ఇబ్బంది లేకుండా మేము ఓవర్కమ్ చేస్తాం మా డిపార్ట్మెంట్ తరఫున.
అదే అదే సార్, అదే ఎంపీ గారు ఇప్పుడు అదే ఆ మంగళి చాకలి ఒక్కదానికి కొంచెం టైం తీసుకుంటాము.
ఇంట్లో దండి పెట్టారు.
అవి కాకుండా మిగతావి ఏవైతే ఉన్నాయో ఆ ఇనామ్స్ ఈసారి ఎక్కువ రాకుండా ఒకవేళ నెక్స్ట్ టైం రీసర్వే జరిగే గ్రామాలు అయినటువంటి ఈర్నపాడులో కానీ, బండాత్మకూరులో కానీ, మనకు జీసీ పాలెంలో కానీ ఇక్కడ మోస్ట్లీ మనము ఆ ప్రాబ్లమ్స్ తగ్గించి మేము రైతులకు న్యాయం చేస్తాము. అదేవిధంగా సీసీఆర్సీ కార్డ్స్, సీసీఆర్సీ కార్డ్స్ యాక్చువల్గా మనం అన్నారో వారికి పూర్తి స్థాయి అవగాహన ఉన్నప్పటికీ కొంతవరకు తను కౌలుదారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీసీఆర్సీ కార్డు ప్రొవైడ్ చేయడం వల్ల తన యొక్క యాజమాన్య హక్కుకి ఏదైనా ఇబ్బంది వస్తుంది అని చెప్పేసి చాలా మంది ఒక అపోహలో ఉన్నారు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే మండల స్థాయి అధికారులు కానీ మన సర్పంచులు కానీ మీకు తెలిసిన రైతులు ఎవరైతే భూ యజమానులు ఉండి కౌలుకి ఇచ్చి ఉంటారో తప్పనిసరిగా వాళ్ళకు కౌలు కార్డు అందే విధంగా మనం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు చాలా వరకు చూసింటారు, ఏదైనా పంట నష్టం జరిగిన సందర్భంలో కానీ, ఏదైనా రైతు ఆత్మహత్య చేసుకున్న సందర్భంలో కానీ ఆ వ్యక్తి ఓనర్ అయితే పర్వాలేదు, అతని పేరు మీదనే అడంగల్ ఉంటుంది, సో అతని పేరు మీదనే ఈ క్రాప్ ఈ క్రాప్ బుక్ అయిపోయింది అన్నీ ఉంటాయి. ఒకవేళ కౌలు రైతు అనే సందర్భంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా సీసీఆర్సీ కార్డ్స్ అడుగుతారు మమ్మల్ని. సో సీసీఆర్సీ కార్డు తీసుకున్నాడా లేదా రైతు అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ ఎవిడెన్స్గా మేము సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో అందుకు నేను చెప్పేది ఏంటంటే సభాముఖంగా ఎవరైతే భూ యజమానులు ఉన్నారో వాళ్ళు మీరు ఎవరికైతే కౌలుకి ఇచ్చి ఉంటారో వాళ్ళకందరికీ సహకరించి సీసీఆర్సీ కార్డ్స్ కూడా అందే విధంగా తగు చర్యలు తీసుకోవాలి. సో అప్పుడు మన మండలం యొక్క టార్గెట్ అనేది మేము అచీవ్ కావడానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా వాటర్ ట్యాక్స్ అన్నమాట. సో మనకి ఎవరైతే గవర్నమెంట్ ద్వారా వా-, వాటర్ ఉపయోగించుకుంటున్నారో రైతులు వాళ్ళకందరికీ వాటర్ ట్యాక్స్ జనరేట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మన మండలం యొక్క టార్గెట్ దాదాపుగా మనకి సర్వే నెంబర్ బేస్డ్ మూడు కోట్లు మూడు కోట్ల రూపాయల వరకు ఉంది. అదేవిధంగా ఎల్పిఎం బేస్డ్ కోటిన్నర వరకు ఉంది. అంటే దాదాపుగా ఐదు కోట్ల వరకు మనం వాటర్ ట్యాక్స్ కలెక్ట్ చేయాలి. ఇది మన మండలం యొక్క టార్గెట్. ఇప్పటి వరకు మనం దాదాపు వచ్చేసి, ఆ, ముప్పై లక్షలు ముప్పై లక్షల వాటర్ ట్యాక్స్ మనం కలెక్ట్ చేస్తాం అన్ని గ్రామాల్లో కలిపి. ఇంకా దీనివల్ల రైతుల్లో ఇంకా దీనిని రైతుల్లో ఎక్కువ చైతన్యం జరగాలి. సో ఎక్కువ మంది వాటర్ ట్యాక్స్ కట్టి మనకి యాక్చువల్గా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ స్టార్ట్ అయింది స్టార్టింగ్లో ఈ భూమి ఇస్తూ వాటర్ ట్యాక్స్ కలెక్ట్ చేయడంతోనే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు రైనీ సీజన్ జరుగుతూ ఉంది. మన బండాత్మకూరు మండలంలో అక్కడక్కడ ఇంకా కొన్ని మడుగు హౌసెస్ ఉన్నాయి. దయచేసి ఎవరైనా ఇప్పటికీ ఇంకా ఈ మడుగు హౌసెస్లో ఎవరైనా నివాసం ఉంటే కూలిపోయే పరిస్థితుల్లో ఉంటే దయచేసి పంచాయత్ సెక్రటరీలు కానీ మండల లెవెల్ ఆఫీసర్స్ కానీ ఎవరైనా మీరు ఫీల్డ్ విజిట్ పోయినప్పుడు దయచేసి వాళ్ళకి తెలియపరిచింది తెలియపరచవలసిందిగా మేము కోరుతున్నాము. ఒకవేళ ఈ రైనీ సీజన్లో ఏదైనా అధిక వర్షాలకు మనకు ప్రభావితం అయినప్పుడు ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు అనేది మా యొక్క ఉద్దేశం. అదే చెప్పారు. సో దీన్ని మనం ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్లి మడుగు హౌసెస్లో ఒకవేళ ఈ కొంత రైజింగ్ సీజన్ వరకు సో ఏదైనా వాళ్ళ బంధువుల ఇంట్లో ఉండవలసిందిగా నివాసం తెలియజేస్తున్నాను.
అదేవిధంగా పీ ఫోర్ ప్రోగ్రామ్, ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ అనేది మనము ఎంపీడీఓ ఆఫీస్ తరపు నుంచి, ఎంఆర్ఓ ఆఫీస్ తరపు నుంచి, ఇతర మండలాధికారులు అందరూ సంయుక్తంగా చేపట్టినటువంటి పీ ఫోర్ ప్రోగ్రాంలో భాగంగా సో కొంతమంది ప్రజానాయకులు మన మండలంలో కొన్ని కుటుంబాలను దత్తత తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మా తహసీల్దార్ మేడం గారు కూడా చెంచుగూడెంలో కొన్ని కుటుంబాలను దత్తత తీసుకోవడం జరిగింది. మరి కలెక్టర్ గారు అయితే మన మండలంలో యాక్చువల్గా మన జిల్లాలో ఎక్కడ తీసుకోలేదు మేడం గారు దత్తత గ్రామాన్ని, అది మన మండలంలోనే ఒక చెంచుగూడెంలో నాటపనేనిగూడెంలో దత్తత తీసుకోవడము మనమందరం సంతోషించ సంతోషించదగ్గ విషయము. అందరూ మండల లెవెల్ ఆఫీసర్స్ కూడా సో మన యొక్క పీ ఫోర్ ప్రోగ్రాము మన మండలం యొక్క ఎక్కువ ప్రోగ్రెస్ ఉండాలంటే దయచేసి ప్రతి మండల లెవెల్ ఆఫీసర్స్ అట్లీస్ట్ ఒక కుటుంబాన్ని మీరు దత్తత తీసుకొని ఒక రెండు మూడు కుటుంబాలను తీసుకొని, అదేవిధంగా సర్పంచులు మరియు గ్రామ నాయకులు కూడా మనం జనరల్గా పీ ఫోర్ ప్రోగ్రామ్ అంటే అంటే మనం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరూ చాలామంది పొరపాటు పడుతున్న విషయం ఏంటంటే పీ ఫోర్ ప్రోగ్రామ్ అంటే మనం ఆ కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళకి కేవలం ఫైనాన్షియల్ అసిస్టెన్స్ తీసుకోవాలనేది ఒక చిన్న అపోహ మాత్రమే. సో వాళ్ళకి అది కాకుండా మోరల్ సపోర్ట్ కానీ ఇప్పుడు ఎడ్యుకేషనల్ సపోర్ట్ కానీ జనరల్గా చాలామందికి తెలియదు, ఏం చదవాలి, ఏం జాబ్ తెచ్చుకోవాలనేది చాలామందికి తెలియదు. మనలో ఉన్న చాలామంది మండల లెవెల్ ఆఫీసర్స్ ఉన్నత విద్యావంతులు, వారికి తెలియజేసి ఆ విధంగా మోరల్ సపోర్ట్ కానీ ఎడ్యుకేషన్ సపోర్ట్ కానీ, ఒకవేళ అన్నిటికీ దేవుడు అనుకూలంగా ఇచ్చినారంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా మనం ఇవ్వచ్చు వాళ్ళకి. పీ ఫోర్ ప్రోగ్రాంలో భాగంగా పేదరిక నిర్మూలనే లక్ష్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది ఆ programme. So next position certificates, యాక్చువల్గా హౌసింగ్ డిపార్ట్మెంట్ మేము కామన్గా చేసేది ఈ పీవై పిఎంఏడివై పథకంలో భాగంగా మనకి చాలామంది ఇందాక సార్ గారు చెప్పినట్టు ఏ హౌసింగ్ వాళ్ళు డిజిటల్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు అప్లై చేసుకుంటారు. వాళ్ళు వచ్చేసి వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ పెట్టి అప్లై చేసుకుంటున్నారు. అప్లై చేసిన తర్వాత మళ్ళీ మా యొక్క లాగిన్కి వస్తాయి. లాగిన్కి వచ్చిన తర్వాత మనకి ఇన్కమ్ సర్టిఫికేట్స్, మా నుంచి వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్స్, అదేవిధంగా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇవి మేము సర్టిఫై చేసి ఇస్తే హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళు ఆ స్కీమ్కి అర్హులు అవుతారు. సో నేను చెప్పేది ఏంటంటే అప్లై చేసుకునేటప్పుడే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరికైతే ఆ స్కీమ్ వర్తిస్తుందో వాళ్ళందరూ ముందుగానే ఇన్కమ్ సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్స్ తీసుకున్న తర్వాత మీరు అప్లై చేసుకుంటే అది ఇంకా మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా వాళ్ళ లాగిన్లో five hundred to six hundred applications raise చేస్తూ ఉన్నారు. అంతమంది ఎవరు ఇన్కమ్కు క్యాస్ట్కి అప్లై చేసుకోవడానికి మళ్ళీ మేము వాళ్ళను పట్టుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. దయచేసి డిజిటల్ అసిస్టెంట్లు ఎవరైనా కానీ ఉంటే పంచాయత్ సెక్రటరీలు వాళ్ళకి మీరు అప్లై చేసుకునేటప్పుడే ఏ మీకు ఈ ఈ స్కీమ్ అప్లై కావాలంటే మీకు ఖచ్చితంగా ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, దయచేసి వాటిని కూడా తీసుకొచ్చుకొని అప్లై చేసుకుంటే నెక్స్ట్ మేము వెరిఫై చేయాల్సింది కేవలం పొజిషన్ సర్టిఫికేట్ మాత్రమే. అది తొందరగా అయిపోతుంది మా డిపార్ట్మెంట్ తరఫున. సో ఆ విధంగా పొజిషన్ సర్టిఫికేట్స్ మనం దాదాపుగా ఫోర్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వరకు ఇవ్వడం జరిగింది హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. సో ఆ స్కీమ్ వాళ్ళకి వర్తించినప్పుడు విడతల వారీగా వాళ్ళకి నిధులు కేటాయించబడతాయని తెలియజేసుకుంటున్నాను. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సో ఎంపీపీ గారికి మరియు అందరి మండల లెవెల్ ఆఫీసర్లకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పవన్ కుమార్ అండి. నేను వెలుగోడు మండలం నుంచి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడ రావడం జరిగింది. మేడం, మనకి ఈసారి వర్షాలు అయితే సార్ మనకు జూన్లో నైంటీ సెవెన్ నార్మల్ ఉండి ఇరవై మూడు అంటే డెఫిషియెంట్ రైన్ఫాల్ ఉండింది జూన్ మంత్లో. అయితే ఈ నెల మాత్రం మనకు అధిక వర్షాలు అంటే నూట నలభై ఐదు నార్మల్ సాధారణ వర్షపాతం ఉండగా నూట అరవై ఏడు పదిహేను రోజులు రైనీ డేస్ ఉంది. ఆ, వర్షపాతం అయితే అధికంగానే ఉంది. ఆ, మనకు సాగు విస్తీర్ణం మొత్తం పదకొండు వేల ఎనిమిది వందల నలభై ఏడు హెక్టార్లకు గాను ఇప్పటికే ఆరు వందల హెక్టార్లు సాగు వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ ట్రాన్స్ప్లాంటింగ్స్ అన్ని కూడా స్టార్ట్ అయినాయి. మనకి ఈనపాడు, కడమల కాలువ, ఎకోడు, పీకోడు, ఇక్కడ పర్లపల్లి, ఇక్కడ అంతా కూడా ఆ, నాట్లు అనేవి మొదలైనాయండి ట్రాన్స్ప్లాంటింగ్స్. సో ఇప్పుడు సార్ ఏంటంటే మాకు ఫర్టిలైజర్స్ అనేది మేము రిక్వైర్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ, మనకున్న సాగు విస్తీర్ణానికి సంబంధించి మొత్తం ఆ, రెండు రెండు వేల ఐదు వందల ఆ, రెండు వే- ఇరవై ఐదు వేల ఎకరాలు ఇరవై ఐదు వేల ఎకరాలకు గాను రెండు వేల ఆరు వందల మెట్రిక్ టన్నుల యూరియాని మేము రిక్వైర్ అడిగినాం సార్ మనము. ఇప్పటికి మండలానికి మనకు సొసైటీ ద్వారా ఇప్పటికి మేము మూడు వందల మెట్రిక్ టన్నులు సప్లై చేయడం జరిగింది. అలాగే ఆర్ఎస్కేలకు కూడా స్టార్టింగ్లో లేదన్నారు, అంటే ఓన్లీ సొసైటీ ద్వారానే ఇస్తామన్నారు. కానీ మన గౌరవ ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మేరకు ప్రతి ఆర్బీకే కూడా యూరియా రావడం జరిగింది. ఇప్పటికి రెండు వందల అరవై రెండు మెట్రిక్ టన్నులు సప్లై చేశాం సార్. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా నెక్స్ట్ వారంలో కూడా మూడు వందల పదిహేను మెట్రిక్ టన్నులు ఆ, మనకి యూరియా రావడం జరుగుతుంది. యూరియాతో పాటు డిఏపి కూడా ఎనభై మెట్రిక్ టన్నులు డి డిఏపి సప్లై చేసాం ఆల్రెడీ. ఇప్పుడు రాబోయే ఆ, రోజుల్లో నూట యాభై మెట్రిక్ టన్నులు అంటే ఈ వారంలో నూట యాభై మెట్రిక్ టన్నులు డిఏపి కూడా ప్రతి రైతు స- రైతు సేవా కేంద్రాలకు స్టాక్ వస్తుంది. కాబట్టి ఇక్కడ గౌరవ సర్పంచ్ ఎంపీసీ అందరూ తెలియజేయడం ఏంటంటే రైతులు ఆ, రెండు మూడు దఫాలుగా యూరియా అప్లై చేసుకుంటుంటారు. సో అలా ఎరువులు రెండు మూడు సార్లు వేసే ఎరువులు కూడా అంతా ఒకేసారి స్టోరేజ్ పెట్టుకుంటున్నారు ఇళ్లలో. దయచేసి అది మనము మేము కూడా రైతులకు తెలియజేస్తున్నాం సార్. ఈ పొలం పిలుస్తుంది కార్యక్రమం ఇలా జరుగుతున్నప్పుడు ఏంటంటే ఒకేసారి స్టాక్ పెట్టుకుంటే మనకు మంత్లీగా వేయాల్సి వస్తుంటుంది. అంటే స్టాక్ మనకు నెలవారీగా ఎంత రిక్వైర్మెంట్ ఉందో ఆ రిక్వైర్మెంట్ వస్తుంటుంది. జూన్లో వస్తుంది, జూలైలో వస్తుంది, అలాగే ఆగస్టు నెలలో కూడా వస్తుంది. అయితే రైతులు ఏంటంటే ఆ, ఆ, ఈ వాట్సాప్ కొన్ని దానిలో సమాచారం ఫేక్ ఇన్ఫర్మేషన్ వల్ల ఇంకా యూరియా దొరకదని ముందే స్టోర్ చేసుకుంటున్నారు. దానివల్ల చాలా కొరత అనేది ఏర్పడుతుంది. అది అలాగా ఏదైనా కృత్రిమ కొరత క్రియేట్ చేయడం కానీ జరుగుతూ ఉంది. అలా ఎవరైనా చేస్తే కూడా వాళ్ళ మీద మేమైతే చర్యలు తీసుకుంటాం సార్. అలా కాకుండా రైతులు కూడా ఎవరు కూడా ఆ, అధైర్యపడకండి. ఖచ్చితంగా ప్రతి నెల కూడా స్టాక్ వస్తుంది. అది సర్పంచ్ ఎంపీసీ కూడా తెలియజేయాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాం సార్. సార్ ఇప్పటికీ మనకు ప్యాడీ పదివేల హెక్టార్లకు మూడు వందల అరవై ఐదు హెక్టార్లు ఆల్రెడీ ట్రాన్స్ప్లాంటింగ్ అయింది సార్. అలాగే మొక్కజొన్న నాలుగు వందల ముప్పై ఉంటే నూట యాభై హెక్టార్లు సాగు అయింది. సోయాబీన్ మనకు సాధారణ విస్తీర్ణం జీరో ఉంది, కానీ పంట అయితే నూట యాభై హెక్టార్లు ఈసారి సోయాబీన్ వేశారు. సార్ ఇంకోటి సార్, కిసాన్ లోన్స్ అని చెప్పి మనకు జిల్లా మొత్తం కూడా అన్ని మండలాల్లో కూడా ఈ కిసాన్ లోన్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఒక్క బండార్పల్లిలో మాత్రం లేదు సార్ ఇక్కడ. అయితే మేము ఈ మధ్య కొంచెం ఆ, ఫార్మర్స్ తెలియజేస్తున్నాము. మాకు సంతజూటూరు నుంచి ఒక రైతు మిత్ర, గీతా రైతు మిత్ర గ్రూప్ గుంటూరు రావడం జరిగింది సార్. వాళ్ళకు కిసాన్ డ్రోన్ మేము ప్రపోజల్ పంపించడం జరిగింది. ఇంకా కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా మనకు టార్గెట్ దీనికి ఇలా టార్గెట్ అని ఏమి ఉండదు. ఇది మంచి సబ్సిడీ స్కీమ్ అండి. మొత్తం పది లక్షలు ఫుల్ కాస్ట్ అయితే ఎనిమిది లక్షలు సబ్సిడీ, రెండు లక్షలకి కిసాన్ డ్రోన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు ఒక సెట్ బ్యాటరీనే దాదాపు నలభై ఐదు నుంచి యాభై వేలు ఉంటాయి. అంటే నాలుగు సెట్ల బ్యాటరీలు ఇస్తున్నారు డ్రోన్తో పాటు, ప్లస్ ఒక డ్రోన్ నాలుగు సెట్ల బ్యాటరీలు అంతా కలుసుకుంటే రెండు లక్షలకే రైతులకు అందుతుంది. సో రెండు లక్షలకే డ్రో- కిసాన్ డ్రోన్ రావడం అనేది ఎనభై శాతం సబ్సిడీ ఇస్తున్నాం కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రైతులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. దీనికి ఐదు మంది రైతు ఐదు మంది సభ్యులు ఉండాలి. ఒక్కరిని ట్రైనింగ్ పంపించడం జరుగుతుంది సార్. లాంగ్ గుంటూరుకి పది రోజులు శిక్షణ కార్యక్రమం ఉంటుంది. శిక్షణ అక్కడ అకామిడేషన్, హాస్పిటాలిటీస్, ఫుడ్ అంతా కూడా ఫ్రీగా ప్రభుత్వమే భరాయిస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే రైతులు ఒక ఐదు మంది ఫామ్ అయ్యి ఆ, ఈ కిసాన్ డ్రోన్ సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాము.
దాని రేట్ ఎంత? సబ్సిడీ ఎంత అవుతుంది?
పది లక్షలు ఫుల్ కాస్ట్, రెండు లక్షలు ఫార్మర్ చెల్లించాలి, ఎయిట్ ల్యాక్స్ సబ్సిడీ. ఈ ఒకవేళ ఈ టూ ల్యాక్స్ కూడా కట్టలేమనుకుంటే బ్యాంక్ ద్వారా లోన్ కూడా ఇప్పిస్తున్నాం సార్. ఆల్రెడీ సంతజూటూరు మేనేజర్ ద్వారా ఒక ఒకరికి ఇప్పించడం జరిగింది.
అంటే ఎవరికే ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకైనా, బీసీలకా, ఓసీలకా, అందరికీ?
అందరికి ఎవరికైనా కానీ రెండు లక్షలు సబ్సిడీ సార్, జనరల్ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా.
అట్లా చాలు. ఆ,
కాబట్టి దీంట్లో కమిటీ బేస్ సార్. ఐదు ఎకరాల్లో భూమి ఉండాలి, ఐదు మందికి భూమి ఉండాలి ఖచ్చితంగా. ఆ ఐదు మంది సభ్యులు భూమి ఉన్న వాళ్ళకు రెండు లక్షల సబ్సిడీతో ఇరవై ఎనిమిది లక్షల సబ్సిడీతో రెండు లక్షలు పేమెంట్ చేస్తే ఇస్తారు సార్. ఆ రెండు లక్షలు కూడా బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తున్నారు దీనికి. కాబట్టి ఎవరైనా రైతులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే.
మొత్తానికి యూరియా కొరత లేకుండా చూడండి. నేను యూరియా కొరత ఏమైందంటే ఒక అపోహలు అయిపోయింది. ప్రతి ఒక్క యూరియా సార్లే సార్లే అని.
అదే సార్, అదే అదే మేము స్టార్టింగ్ చెప్పాం కదా సార్.
వాస్తవంగా నువ్వు చెప్పినట్టు ఉతువారు చేస్తున్నారు. కానీ మనం కూడా ఒక్కొక్కరికి అంత ఇవ్వకుండా కూడా అంత సమానంగా చేసుకుంటే కూడా కవర్ అవుతాము. కొంచెం ఏదో ఒకటి తొందరగా స్టాక్ తెప్పించే కూడా మిన్న మీద తెప్పించాలంటే స్టాక్ అంత ఆశలు లేటు లేటు జరుగుతాను కల్లా లేట్ అవుతుంది. మిన్న మిన్న స్టాక్ తెప్పించే పెద్దగా
అదే సార్, ఏంటంటే సార్ మనకు మేఘాస్ మంత్లీ ఇంత రిక్వైర్మెంట్ అని వస్తుంది సార్.
దీన్ని అదుసుగా తీసుకొని అంగళ్ళు పోసుకుంటున్నారు దీన్ని.
సార్ సార్ ఇప్పుడు ఒక మాట అన్నాడు రైతులు.
వందల ఇరవై ఎనిమిది మెంబర్స్కి ఇరవై వివోలకు గాను తొమ్మిది కో- మూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాము. ఉన్నతి ద్వారా ఇరవై ఎనిమిది మందికి మూడు లక్షల అరవై ఒక వేల రూపాయలు ఇచ్చాము. అలాగే ఉమెన్ ఎల్ఈడి తరఫున, అంటే ఉమెన్కి ఇండివిజువల్గా ఏదైనా ఈవెంట్ పెట్టుకునే దానికోసము ఇప్పటికి పదకొండు మందికి ఒక్కొక్కరికి లక్ష ఇరవై నుంచి లక్ష యాభై మధ్యలో పదకొండు మందికి ఇచ్చాము. ఇంకా కొంతమందికి ఇవ్వాల్సి ఉంది. అలాగే పిఎంఈజీపీ కింద కొత్తగా మనము థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో ఆ, లక్ష నుంచి ఐదు లక్షల వరకు లోన్ అవైల్ చేస్తున్నాము. బండి ఆత్మకూరు టౌన్లో ఒక నలుగురిని ఐడెంటిఫై చేశాము. ఎర్రగుంట ఒకరు వచ్చారు ముందరికి, పెద్ద దేవలపురం నుంచి ఒకరు వచ్చారు. ఇప్పటికి వాళ్ళకి డిపిఆర్ తయారు చేసిన తర్వాత వాళ్ళకి thirty five percent back end subsidy వస్తుంది. ఇవి బ్యాంకులు ఇక్కడ సెంట్రల్ బ్యాంక్ సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు, ఈ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒప్పుకున్నారు ఇచ్చేదానికి, వాళ్ళు చేస్తున్నాము. అలాగే మహిళా సంఘాలు ఎలా ఉన్నాయో అట్లనే రైతు మహిళా సంఘాలను కూడా ఏర్పాటు చేయాలి. ఇప్పటికి పదకొండు చేసాం మనము. ఈ నెల మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఓపెన్ చేయాలి కాబట్టి ఇంకా మేము కొంత ముప్పై గ్రూపులు చేయాలి. రైతు మహిళా సంఘాలు ఎలా ఉన్నాయో అలాగే వాటికి ఉంటాయి. వాటికి కూడా ఫండింగ్ సపరేట్గా వస్తుంది. ఎన్ఆర్ఎల్ నుంచి ఫండింగ్ వస్తుంది సపరేట్గా. వాటిని ముప్పై ఒకటో తేదీ లోపల మనం ప్రారంభించాలని అనుకుంటున్నాం.
వాటర్ కావచ్చు, వాళ్ళు బట్టలు ఉతుకునే నీళ్ళు కావచ్చు, అంట్లు తోమే నీళ్ళు, అవి ఎక్కడైతే వెళ్తున్నాయో అవి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచేదానికి, రోడ్ల మీద పోకుండా ఉండేదానికి వాళ్ళకున్న స్థలంలో సోక్ పిట్ తీసుకునేదానికి అవకాశం ఉంది. ఇది మెటీరియల్ దాదాపుగా ఐదు వేల రూపాయలతో ఉంటుంది. దానికి సంబంధించి ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు అవుతారు. అదేవిధంగా హార్టికల్చర్కి సంబంధించి కూడా ఐదు ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళే ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ఎవరైనా పండ్ల తోటల పెంపకానికి ముందుకు వచ్చినట్లయితే వాళ్ళు వేసుకోవడానికి ఇప్పటికైనా కూడా మనకు అవకాశం ఉంది. ఇప్పటికి దాదాపుగా మనకు ముప్పై నాలుగు ఎకరాలు మనం గుర్తించడం జరిగింది. వాళ్ళు గట్లకు మాత్రమే చెట్లు వేసుకోవడానికి కొందరు రైతులు ముందుకు వచ్చినారు. కొబ్బరి వేసుకుంటామని చెప్పి ఉన్న వాళ్ళకి కొబ్బరి కూడా ఒక దఫా కూడా తెప్పించడం జరిగింది. ఇప్పుడు మళ్ళా కూడా కడియం నుంచి నర్సరీ నుంచి కూడా ఒక మళ్ళా తెప్పించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారు కడమలకాలువ గ్రామ పంచాయతీలో ఉండే శివనంది కోనేరును డెవలప్ చేయాలని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. అందుకు గాను మేము అంచనా వేయడం జరిగింది. అందులో అక్కడ ఉన్న వాటర్ తీయడం కావచ్చు, డీసిల్టింగ్ వాటికి సంబంధించి దాదాపుగా తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఎస్టిమేషన్ కాస్ట్ అవుతుందని కూడా మా ఈసీ గారు తెలియజేశారు. దీన్ని కూడా మండల పరిషత్ తీర్మానం కావాలని చెప్పి కోరుకుంటున్నాను. అదే సార్, thank you అండి.
స్టాట్యూటరీ డ్యూటీస్ ఇవి టార్గెట్స్ ఏమి ఉండవు. గ్రామంలో పంచాయతీ కార్యదర్శులు పర్యటించి ఎక్కడైతే లోపం ఉందో అక్కడ గమనించి పారిశుద్ధ్యాన్ని నివారించడం జరుగుతుంది. అదేవిధంగా వీధి దీపాలు ఎక్కడ వెలగలేదో అవి వేయడానికి కృషి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తించడానికి ముఖ్యంగా గ్రామ పంచాయతీలో నిధులు ఉండాలి. ఆ నిధులను కూడా గ్రామ పంచాయతీ నిధులు, తర్వాత పాలేరు ఆర్థిక సంఘం నిధులను జీవో ప్రకారము సర్క్యులర్ మేరకే మేము ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇవి కూడా ఒకసారి గౌరవ సర్పంచులు నిధులు లేకపోయినా కానీ గ్రామాల్లో అత్యవసరం ఉంటే ముందస్తుగా వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టుకొని కూడా కొన్ని చర్యలు చేపట్టడం జరుగుతుంది. నిధులు కొద్దిగా ఈ మధ్య లేకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలు వెనుకబడి ఉండొచ్చు. అదిగాక ముఖ్యంగా వర్షాకాలము, మనం గ్రామీణ ప్రాంతాలు ఎక్కువ వ్యవసాయంపై ఆధారపడిన కుటుంబాలు మన గ్రామాలు కాబట్టి ఎక్కువగా రోడ్ల మీద భారీ వాహనాలు రాకపోకల వల్ల కొన్ని చోట్ల రోడ్లపైన గుంతలు, తర్వాత కాలువలు లేకపోవడం అనేది కొద్దిగా పారిశుద్ధ్యానికి ఇబ్బందికరంగా మారింది. కానీ అన్ని చోట్ల మేము ఎక్కడైతే నోటీస్ వస్తుందో ఆ నోటీస్ నోటీస్ వస్తుందో పేపర్ ద్వారా కానీ వాట్సాప్ గ్రూపుల ద్వారా కానీ వెళ్ళి వెంటనే గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ నేను యువారిగా సందర్శించి అక్కడైతే నిధులు ఏ విధంగా ఖర్చు పెట్టవచ్చు, మనకు ఎంతవరకు పాసిబిలిటీ ఉంది అనేది చూసి ప్రాధాన్యత దృష్ట్యా మేము ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది. ఒకవేళ నిధులు వల్ల కొద్దిగా వెనకబడి ఉండొచ్చు కానీ నిర్లక్ష్యం ఏమీ లేదు. దయచేసి ప్రజాప్రతినిధులు కానీ పత్రికా సోదరులు కానీ ఎవరైనా అటువంటి సమస్యలు ఉంటే మాకు మిగతా శాఖల సమా సహకారం కూడా కావాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఆర్డబ్ల్యూఎస్ కానీ, పంచాయతీరాజ్ కానీ, గ్రామీణ ఉపాధి కానీ అన్ని శాఖల సమన్వయం చేసుకొని గ్రామ పంచాయతీ చర్యలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ సమన్వయంతో మీరు సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
అదేవిధంగా ఈ వర్షాకాలంలో ఎక్కడైతే మురుగు నీరు ఉందో, ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు కూడా ప్రతి మనం ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ మనం గుర్తించాలి. గుర్తించి మనము పై అధికారులకు తెలపడితే గ్రామ పంచాయతీ సెక్రటరీలు కూడా చాలా ముఖ్యంగా తీసుకోవాలి ఇది. ఎందుకంటే మన గ్రామానికి మనకే సంబంధం కాబట్టి కొంతవరకు వాళ్లకు సర్పంచులు కూడా తెలపడి సర్ప సర్పంచ్తో అవగాహన అయ్యి దాన్ని మురుగునీరు ఎలా ఎల్లగొట్టాలనేది కొంచెం ఆలోచన చేసి అందాగా ఎక్కువ అవుతే మా దృష్టికి తీసుకొస్తే ఎంతో కొంత మేము దాన్ని పరిష్కారం చేయగలుగుతాం. అదేవిధంగా మన డీడీ గారు ఎన్నో చెప్పారు, ఏది కాంటు కా నుంచి ఆఖరి వరకు మన పొలాల గురించి చెప్పారని చెప్పారు. కాబట్టి అది కూడా ఒక అవగాహన తీసుకొని ప్రతి ఒక్కటి కూడా మనం కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. అదేవిధంగా ఈ ఇది అనేది తొందరగా పరిష్కారం అవుతుంది అంటున్నాడు. కానీ ఎక్కువ శాతం కూడా మంగలి చాకలి ఇనాములు అనేది గతంలో ఏమీ లేవు, కానీ ఇప్పుడు వచ్చాయి. అవి ఊర్లో కనీసం అంటే సగం పొలానికి పైనే ఆ ఇనాములు పడినాయి. అవి ఎలా వచ్చాయో ఏమో కానీ ఒక ఊరే కాదు, ప్రతి ఊరు ఉన్నాయి. దయచేసి దాని గురించి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదంటే ఒక అమ్ముకోవాలంటే ఇబ్బంది, ఒక పిల్లలు చేసేయాలంటే ఇబ్బంది, ఏదైనా బ్యాంకులో పెట్టుకోవాలంటే ఇబ్బంది. కాబట్టి అది మీరు తొందరగా పరిష్కారం చేస్తారని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు జరగబోయే మీటింగ్ కూడా ఏమన్నా అరోగురు ఇప్పుడు చెప్పినట్టు కూడా ఈ సభాముఖంగా ఏమన్నా ఉంటే మా చేతనైనంత వరకు పరిష్కారం చేస్తామని చెబుతూ, ఈరోజు ఆదివారం కాబట్టి అందరూ కూడా కొంత తొందరగా, కొంతమంది రాలేదు, వచ్చిన వాళ్ళు కూడా కొంతవరకు మెయిన్ మెయిన్ ఉన్న శాఖల కన్నా మీరు మెమో పంపించాలమ్మా ఖచ్చితంగా. ఎందుకంటే కొన్ని శాఖలు చిన్న చిన్నవి ఉన్నాయి, మెయిన్ మెయిన్ శాఖలన్నా వచ్చే విద్యుత్ శాఖ మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు వర్షాకాలం, కానీ అది రాలేదు వాళ్ళు. కొంచెం చెప్పండి, అది ఇంపార్టెంట్. ఇక్కడికి వచ్చిన వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.